శ్రేష్టమైన నామంలో ఉదయకాల సంక్షిప్తమైన ధ్యానాలకు ఆహ్వానం. మొదటి రాజులు పంతొమ్మిదిలో పంతొమ్మిదవ వచనం, ఏలియా అక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఎలీషా కనబడెను. అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటిని వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియాను వెంబడి వెళ్ళెను. ఇక్కడ ఇద్దరు శ్రేష్టమైన వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. మొదటి వ్యక్తి పేరు ఏలియా. ఏలియా అనగా యెహోవాయే దేవుడు అని అర్థం. ఏలియా అనగానే రోషం కలిగిన ప్రవక్తని, గొప్ప మరి ఆసక్తి కలిగిన ప్రవక్త అని అర్థం. అయితే ఆయనకు శిష్యుడు ఒక అతను ఇక్కడ వెంబడించాడు. ఆయన పేరు ఎలీషా. ఎలీషా అనగా యెహోవాయే రక్షకుడు అని అర్థం, ఆయన రక్షించువాడు అని అర్థం. ఏలియా గంభీరమైన సేవకుడు. కాబట్టి మొదటి రాజుల గ్రంథం అక్కడ మనం గమనించినట్లయితే ఏలియా విషయంలో అద్భుతాలు జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అద్భుతాలు జరిగినాయి. ఎనిమిది అద్భుతాలు ప్రస్ఫుటంగా అక్కడ కనబడుతూ ఉన్నాయి. శూన్యమై రాలు వారి గృహంలో అద్భుతం కానీ, ఆ యొక్క శిఖరాగ్రం పర్వతము అక్కడి నుంచి పరలోకం నుంచి అగ్ని దిగటం కానీ, ఇవన్నీ అద్భుతాలు అక్కడ చూచాం. ఎలీషా జీవితంలో కూడా ఏలియా జీవితంలో ఎనిమిది అద్భుతాలు జరిగితే ఎలీషా జీవితంలో పదహారు అద్భుతాలు దేవుడు ఆయన ద్వారా చేయగలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎలీషా చేసిన అద్భుతాలు పదహారు. అయితే ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఉదయకాలంలో రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉన్నాడు. ఆయనే నయమాను. ఆయన సిరియా దేశానికి సర్వ సైన్యాధిపతిగా ఉన్నాడు. చాలా హంగు మంది మార్బలం ఉన్నారు. కానీ అతను కుష్ఠరోగి. కుష్ఠరోగి అని ఏం తగ్గించుకునేవాడు కాదు. కఠినమైన మనసు కలిగిన వాడు, కష్టపడి పని చేయగలిగిన వాడు, రాజుగారికి అనుకూలంగా ఉండినవాడు. సరే, ఇక్కడ ఆ సిరియా దేశంలో ఉన్న ఒక చిన్నది యూదురాలైన ఒక చిన్నది చెప్పగా, నా యొక్క మా సేవకుని దగ్గరికి మీరు వెళ్ళాలంటే వెళ్ళే వెళ్ళినప్పుడు చాలా మంది మార్బలంతో వెళ్ళాడు. కానీ అక్కడ వచ్చి ఆయనే ఎలీషా గారు వచ్చి తన శరీరం మీద చేయబెట్టి ప్రార్థన చేస్తాడు అనుకున్నాడు. కానీ ఆయన రాలేదు. ఆయన కబురు చేశాడు, మీరు వెళ్ళండి, యోర్దాన్ నది ఎక్కడ ఉన్నది, దానిలో ఏడు సార్లు మునగండి అని అన్నప్పుడు ఆయన రౌద్రుడై తర్వాత ఏదో రకంగా నచ్చ చెప్పగా ఆయన దేహము మార్చబడింది. మొదటిగా ఆయన దేహము కుష్ఠవ్యాధితో ఉన్నవాడు ఈనాడు పసిపిల్లవాని దేహంగా మార్చబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవ విషయం మనం గమనించినట్లయితే ఆయన దేహమే కాదు, ఆయన మనస్సు మార్చబడింది. ఆయన మనస్సు మార్చబడింది. ఎందుకంటే అంతకుముందు యెహోవా దేవుడంటే ఏమాత్రం పడేది కాదు. కానీ ఇది దేవుని వలన సాధ్యపరచబడిన కార్యం కాబట్టి అతను తిరిగి మరలా ఆ యొక్క ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలు ఉన్న దేవుడు తప్ప వేరే దేవుడు లేడు అని తనే ముక్త కంఠంతో చెప్పగలిగాడంటే, సర్వ సైన్యాధిపతి, అధికారం కలిగిన వాడు, అయితే ఒక రాజు కింద ఆయన ఉన్నాడు. కానీ అది కూడా లెక్క చేయకుండా ఆయన చెప్పగలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ఇంత గంభీరంగా సాక్ష్యం చెప్పటమే కాదు, ఆయన దృక్పథం కూడా మార్చబడింది. అనగా అసలు ఆ యొక్క యెరూషలేములో ఉన్న యూదుల సంబంధించిన ఏ ఆరాధన వాళ్ళు ఇష్టపడేవారు కాదు. కాబట్టి కంచర గాడిదంతా మట్టి ఉండని మట్టిని తీసుకుని వెళ్ళి బలిపీఠం కట్టి ప్రభువుని సన్నుతించాడు అని మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరు సమస్తమును విడిచి ఆయన వెంబడిస్తారో వారు ధన్యులని ఈ ఉదయకాలం మనం జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఉన్నాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఎలీషా అద్భుతాల ద్వారా తండ్రి ఇతను కుష్ఠరోగి మార్చబడి అతను మరలా సిరియా దేశానికి వెళ్ళి ఒక అద్భుతమైన మిషనరీగా మార్చబడి నీ సేవలో ఉండటం మహాభాగ్యం. యూదుడని హెల్లేడియుడని ఏ భేదము లేదు, అందరినీ నీవు ఏకరీతిగా చూచి ప్రేమిస్తున్నావు కనుక ఆ వ్యక్తిని కూడా నువ్వు ప్రేమించున్నావు, శతాధిపతిని నువ్వు ప్రేమించున్నావు. నీ స్తోత్రాలు. యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.